ఫ్రెండ్స్, ఈరోజు పదో రోజు అనమాట వడ్లు జల్లి. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో పొలము, సూపర్ వచ్చింది. మాకు కావాల్సిన టైంకి మంచి వర్షం పడుతుంది అనమాట. కాలువ రావట్లేదు, ఎందుకంటే మాది రోడ్డు పెద్ద చేయడం వల్ల రెండు చోట్ల బ్రిడ్జి కడుతున్నారు అనమాట. ఇంకో నాలుగు రోజులు కాలువ రాదని చెప్పారు. బా బాగా ఎండిపోతుంది, ఏమంటే అక్కడక్కడ ఏమైనా ఖరాబ్ అవుతుందేమో పదవులు లేని కాడ అన్నప్పుడల్లా మంచిగా రెండు సార్లు మేము వడ్లు చల్లిన కాంచి టూ టైమ్స్ మాకు కావాల్సినప్పుడు వర్షం పడింది. అంటే మనకి అంత అనుకూలంగా ఉంటే పంచభూతాలు కూడా సహకరిస్తాయి అంటారు కదా, అట్లుందనమాట మాది. హ్యాపీగా ఉందన్నమాట. నిన్న మంచి వర్షం పడింది. ఇగో పొలము, ఇదిగో నారుమడి చూడండి ఎంత బాగుందో. ఇదిగో పొలం ఇప్పుడు ఇంత అయింది ఫ్రెండ్స్ మా పొలం చూడండి ఎంత బాగుందో. ఫింగర్ అంత అయిపోయింది. ఈరోజు కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, కొంచెం అర్జెంట్ వర్క్ ఉండి వేరే దగ్గరికి పోవాల్సి వచ్చింది, అందుకే లేట్ వీడియో అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.